కండపుష్టికి, దారుఢ్యానికి, హార్మోన్ల ఉత్పత్తికి అనేక రకాల లాభాలు కలిగించేది మాంసకృత్తులు. అలాంటి ప్రోటీన్స్ అనేవి మనకి డెబ్భై ఐదు శాతం మందికి మన భారతీయులకి లోపం కనపడుతుంది. దాన్ని బాగా అందించే టాప్ ఫైవ్ ప్రోటీన్ రిచ్ ఫుడ్స్లో మొట్టమొదటిది సోయా తోఫు. వంద గ్రాములు తీసుకుంటే యాభై రెండు గ్రాములు దగ్గర దగ్గర ప్రోటీన్ అందులో ఉంటుంది. అలాగే మీల్ మేకర్ తీసుకుంటే కూడా సోయాది నలభై ఎనిమిది గ్రాముల వరకు ప్రోటీన్ ఉంటుంది. ఇది నెంబర్ వన్ సోర్స్ అని చెప్పొచ్చు. Number two ground nut cake, వేరుశెనగ పప్పులు ఆయిల్ తీయగా వచ్చిన కేక్లో నలభై ఎనిమిది గ్రాముల ప్రోటీన్ ఉంటుంది, అంటే వంద గ్రాముల కేక్లో. తెలగ చెక్క అంటారు, ఇది రెండో సోర్స్. నెంబర్ త్రీ పుచ్చగింజల పప్పు ముప్పై నాలుగు గ్రాముల ప్రోటీన్ వంద గ్రాముల్లో. నెంబర్ ఫోర్ చియా సీడ్స్ ముప్పై రెండు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది ఇందులో. నెంబర్ ఫైవ్ వేరుశెనగ పప్పులు ఇరవై ఐదు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. కాబట్టి ఐదుటిని బాగా వాడండి, ప్రోటీన్ లోపాన్ని పోగొట్టుకోండి.